అత్తాకోడలి గొడవలను మనం సీరియల్స్లో చూసే రోజులు పోయాయి. ఇప్పుడు ఆ సీరియల్ సీన్లు నిజ జీవితాల్లోనే జరుగుతున్నాయి. హర్యానాలో జరిగిన ఈ ఘటన అదే నిరూపిస్తోంది. ప్రేమతో మొదలైన ఓ కుటుంబ జీవితం అహంకారం, ఈర్ష్యలతో నిండిపోయి ప్రేమతో మొదలైన వారి బంధం అహంకారంతో ముగిసిపోయింది. భార్యాభర్తల మధ్య మాట తగాదాలు ప్రాణాలు తీసుకునేలా చేశాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య భర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకుని కలిసి జీవించలేకపోతే కుటుంబం ఎలా నాశనమవుతుందో చెప్పడానికి నేహ, యోగేష్ కథే నిదర్శనం. ఇక ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు యోగేష్. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్కు చెందినవాడు. తొమ్మిది సంవత్సరాల క్రితం తనతో పాటు పనిచేసిన నోయిడాకు చెందిన నేహా రావత్ను ప్రేమించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. తరువాత ఇద్దరూ కలిసి నోయిడాలో ఓ ఇంటిని అద్దెకి తీసుకొని అక్కడే కాపురం పెట్టారు. ఇద్దరి ప్రేమకు గుర్తుగా ఓ బిడ్డ కూడా పుట్టాడు. ఇప్పుడు ఆ బిడ్డకు ఆరేళ్లు. ఇక్కడే పెద్ద చిక్కొచ్చి పడింది. బిడ్డ పుట్టక ముందు వరకు సంతోషంగా ఉన్న వాళ్ళు కొడుకు పుట్టిన తర్వాత తరచూ అరచుకోవడం మొదలుపెట్టారు. ఇద్దరు ఉద్యోగస్తులు కావడంతో పిల్లాడిని చూసుకునే విషయంలో గొడవలు పెడుతూ వారిని పర్సనల్గా తీసుకున్నారు. నువ్వు తగ్గకపోతే నాకేంటి, నేను తగ్గను అని ఇగోకపోయి జీవితాలు నాశనం చేసుకున్నారు. ఇదే విషయంపై రోజు కొట్టుకునే స్థాయికి వెళ్లారు. దీంతో యోగేష్ పిల్లాడిని చూసుకోవడానికి, ఇంట్లో భార్యకు సాయంగా ఉండడానికి, ఇంట్లో జరుగుతున్న వివాదాలను పరిష్కరించడానికి తన తల్లిని తమతో ఉండడానికి పిలిచాడు. కానీ భార్య నేహాకు అది నచ్చలేదు. యోగేష్ భార్యకు నచ్చ చెప్పాడు. అప్పటికీ నేహ ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మరింత పెరిగాయి. ఆ గొడవలు కాస్త చినిగి చినిగి గాలివానలాగా మారాయి. దీంతో ఆరు నెలల క్రితం యోగేష్ తన కొడుకుతో కలిసి గ్రేటర్ ఫరీదాబాద్లోని సెక్టర్ ఎయిటీ సెవెన్లోని ఎస్ఆర్ఎస్ వరల్డ్ సొసైటీలో ఇంటిని అద్దె తీసుకొని అక్కడే కొడుకు తల్లితో ఉండేవాడు. కాపురం చేయాలనుంటే నాతో ఫరీదాబాద్ వచ్చేసేయ్ అని భార్య నేహాకు వార్నింగ్ ఇచ్చాడు. ఇలా భయపడితేనే తన భార్య మారుతుంది అనుకున్నాడు. కానీ నేహ నోయిడా నుంచి రావడానికి ఇష్టపడలేదు. భర్త తనను డామినేట్ చేస్తున్నాడనే ఈగోతో నేను తగ్గేదేంటి అనే పొగరుతో వస్తే నువ్వే నోయిడాకి రా అంటూ చెప్పడమే కాకుండా తన ఫ్యామిలీతో యోగేష్ను వేధించడం మొదలు. దీంతో నేహ తల్లిదండ్రులు యోగేష్ని టార్గెట్ చేస్తూ వస్తే నువ్వు నోయిడాకు రా, మా అమ్మాయి రాదు, నువ్వు మా అమ్మాయికి అవసరం లేదు అంటూ వేధించడం మొదలుపెట్టారు. అయినప్పటికీ యోగేష్ తగ్గలేదు. దీంతో నేహ కొడుకును చూసే వంకతో అక్టోబర్ పద్దెనిమిదిన ఫరీదాబాద్కు వచ్చింది. అక్కడ అత్తగారిని చూసిన నేహ కోపంతో భర్తతో మళ్లీ గొడవ పెట్టుకుంది. ఇలా గొడవ పెద్దది కావడంతో యోగేష్ ఈ వివాదాన్ని పెద్దల్లో తేల్చుకుందామని చెప్పి నేహాను అక్టోబర్ పంతొమ్మిదిన గ్వాలియర్లోని తమ సొంత ఊరికి తీసుకెళ్లాడు. అక్కడ యోగేష్ కుటుంబం నేహాతో మాట్లాడి ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవలను ఆపే ప్రయత్నం చేశారు. కానీ నేహ వారి మాటలు వినడానికి కూడా నిరాకరించింది. తర్వాత అక్టోబర్ ఇరవై మూడున యోగేష్, నేహ ఫరీదాబాద్కు వచ్చి తిరిగొచ్చారు. అయితే నేహాను యోగేష్ నోయిడాలో దించుతానని అనగా వద్దు, నేనే ఫరీదాబాద్లోనే ఉంటాని, పిల్లాడిని చూ చూడాలనిపిస్తుందని చెప్పింది. అలా యోగేష్ నేహాను ఇంటికి తీసుకుని వెళ్ళగా అక్టోబర్ ఇరవై నాలుగున రాత్రి పది గంటల ప్రాంతంలో ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ జరుగుతున్న టైంలో నేహా భర్తని చూడకుండా నోటికొచ్చినట్లు తిట్టేసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఆ స్థాయిలో తిట్టడంతో యోగేష్ తట్టుకోలేకపోయాడు. పైగా తన తల్లిని కూడా దారుణంగా తిట్టడంతో ఛీ నా బ్రతుకు అనుకున్నాడు. భార్య తిట్టిన తిట్లను భరించలేకపోయాడు. భార్య అన్న మాటలు పదే పదే గుర్తు చేసుకుంటూ కుమిలిపోయాడు. ఇంతలో భార్య నేహ బయటకు వెళ్ళి డైల్ వన్ వన్ టూకి కాల్ చేసింది. పోలీస్ అక్కడికి వచ్చేసరికి కింద నిలబడి ఉంది. పోలీస్ నేహాతో ప్రాబ్లం ఏంటి అని అడిగి తేల్చుకున్నారు. ఇక ఇంతలో యోగేష్ పదిహేనవ అంతస్తు నుంచి దూకి అక్కడికక్కడే చనిపోయాడు. చివరికి పోలీసుల ఎంక్వైరీలో తెలిసిందేంటంటే యోగేష్ భార్య నేహ డ్రైవర్స్కి అప్లై చేసింది. ఆ కేసు విషయంలో ఇద్దరు నవంబర్ పదిహేడున ఢిల్లీలోని సాకేత్ కోర్టులో హాజరు కావాల్సి ఉంది. అయితే కొడుకు కస్టడీ విషయంలో ఆ రోజు రాత్రి జరిగిన గొడవల్లో నేహ ఘోరంగా తిట్టడంతో తట్టుకోలేకపోయాడు. అది కూడా తన తల్లి ముందే అనరాని మాటలు అనడంతో భరించలేక పదిహేనవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకుని మరణించాడు. దీంతో హర్యానాలోని భూమని పోలీస్ యోగేష్ భార్య నేహా రావత్, తల్లి శాంతి రావత్, తండ్రి వీర్ సింగ్ రావత్, సోదరులు ఆశీష్, అమిత్ రావత్లపై ఆత్మహత్యకు ప్రేరేపించిన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.